Hi dear students and parents, welcome back to my channel. మరి JEE twenty twenty six సంబంధించిన జనవరి సెషన్ కూడా అయిపోయింది. మరి ఐజర్ ట్వంటీ ట్వంటీ సిక్స్ కూడా రాబోతుందమ్మా. దీని మీద కూడా ఒక కన్ను వేసి ఉంచండి ప్రతి ఒక్కరు కూడా. ఇది చాలా ఈజీగానే ఉంటుంది స్టూడెంట్స్కి. కొంతమందికి ఇవి తెలియక అప్లై చేసుకోవట్లేదు, కానీ ఐజర్ కూడా మరి JEE లాంటిది, Indian Institute of Science Education and Research. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఎప్పుడు అవుతుందో ఒకసారి మనము చూద్దాము, ఎప్పుడు రానుందో మరి మరి దీని డీటెయిల్. ఈ ఐజర్కి సంబంధించిన మరి డేట్ అయితే, మరి టెంటేటివ్ డేట్ అయితే వచ్చేసింది. మరి IISER, Indian Institute of Science Aptitude Test twenty twenty is national level entrance exam for admission into five year B S degree program, four years B E BTech. మరి ఫోర్ ఇయర్స్ భోపాల్లో ఉంది. Seven I I S R educations and as well as I I S C Bengaluru, I I S I I T మద్రాస్లో కూడా మీరు బిఎస్ కోర్స్ అయితే చేయొచ్చు. దీంతో బిఎస్ ఫోర్ ఇయర్స్ కోర్సు చేయవచ్చు. తర్వాత Notification fourth week of January, ఈ వారంలోనే మనకి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందమ్మా. Registration window expected to open mid and March twenty and close April, mid ఏప్రిల్లో ట్వంటీ ట్వంటీలో క్లోజ్ అవుతుంది. అడ్మిట్ కార్డ్స్ మరి థర్డ్ వీక్ ఆఫ్ మేలో వస్తే మనకి ఎగ్జామినేషన్ అయితే యాంటిసిపేట్ ఫోర్త్ వీక్ ఆఫ్ మేలో ఎగ్జాము జరిగే అవకాశం. లాస్ట్ వీక్ కూడా, లాస్ట్ ఇయర్ కూడా May twenty twenty six exams, fourth week of జూన్లో మరి రిజల్ట్స్ డిక్లరేషను అయ్యే అవకాశం ఉంది. ఎగ్జామ్ ప్యాటర్న్ చూసినట్టయితే ఇది కూడా మరి computer based test, three hours ఉంటుంది. Sixty questions M C Q, total fifteen questions from physics, chemistry, mathematics and biology. Suppose mathematics students, ఇది ఎంపీసీ స్టూడెంట్స్ ఇది మాత్రమే రాయాలి. నూట ఎనభై మార్కులకి ఇది మాత్రం రాయాలి, నూట ఎనభై మార్కులకు ఉంటుంది. బైపీసీ స్టూడెంట్స్ కూడా రాయొచ్చు. ఎక్కువ మంది బైపీసీలో ఆపర్చునిటీస్ తక్కువగా ఉండదు కాబట్టి వీళ్ళు physics, chemistry and biology students కూడా రాసే విధంగా ఉంటుంది. Eligibility twenty four twenty twenty four twenty five twenty six ఎవరైతే ఐపీఈ మరి సిబిఎస్ఈ బోర్డు ఎగ్జామ్స్ అవుతాయో వాళ్ళు మాత్రమే ఎగ్జామినేషన్ రాయాలి. రిజిస్ట్రేషన్ ఫీజుకు సంబంధించి two thousand, S C S T thousand rupees, మరి ఫారెన్స్ అయితే మరి హండ్రెడ్ డాలర్స్ అయితే పే చేయాల్సి ఉంది. పార్టిసిపేటింగ్ ఇన్స్టిట్యూట్స్ చూసినట్లయితే బ్రీఫ్గా బెరంపూరు, భోపాల్, కోల్కతా, మొహాలీ, పూణే, తిరువనంతపురం, తిరుపతి. పార్ట్నర్ ఇన్స్టిట్యూట్స్ వచ్చేసి IISc Bengaluru, IIT Madras Tirupati, I I T Madras B S medical engineering, me BSc medical ఇంజనీరింగ్లో ఇక్కడ కోర్సు ఉండే అవకాశం ఉంది. ఐఐఎస్సి బెంగళూరులో బిఎస్ రీసెర్చ్, బిఎస్ ఇవన్నీ ఇవి కూడా ఫోర్ ఇయర్స్ అమ్మ. ఇది ఫోర్ ఇయర్స్, ఇది ఫోర్ ఇయర్స్ కోర్సు. మరి ఇవి ఇవి బ్రీఫ్గా డీటెయిల్స్ అయితే. మరి మరి ఇన్ డీటెయిల్స్లోకి వెళ్ళేటప్పుడు మనకి ఐజర్స్ ఏడు ఉన్నాయి. ఒకటి తర్వాత భువనేశ్వర్, కోల్కత్తా ఉంది, తిరుపతి, పూణే, తిరువనంతపురం, తిరుపతి. మొత్తం ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఏడు ఇన్స్టిట్యూట్లో మీరు అడ్మిషన్ అయితే తీసుకోవచ్చు. ఇక్కడ మనకి B B S in computational data science కోల్కతాలో కొత్త కోర్స్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. Four years B S in economic స్టాటిస్టిక్స్లో వచ్చారు. B Tech in chemical engineering data science అయితే ఈ విధంగా ఉన్నాయి. త్వరలో ఇది కూడా మంచిది. JEE ఎవరైతే మరి మీకు రీసెర్చ్ సైడ్ ఇంట్రెస్ట్ ఉందో, you can choose the ఐజర్ను IISER twenty twenty six choose చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. మనకి ఎగ్జామ్ ప్యాటర్న్ అంటే ఈ విధంగా ఉంటుందమ్మా. ఎగ్జామ్ ప్యాటర్న్ వచ్చేసి బాటనీ, జువాలజీ ఈ ఫోరు సిక్స్టీ క్వశ్చన్స్ ఉంటాయి ఫర్ ఈచ్. మరి fifteen questions for biology, chemistry. ఎవరు మీరు అన్నీ రాయాల్సిన అవసరం లేదు. కొంతమంది స్టూడెంట్స్కి నేను సార్ నేను బయాలజీ బయాలజీ కూడా రాయాలంటారు. బయాలజీ మీరు రాయాల్సిన అవసరం లేదు. కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్, ఫిజిక్స్ రాస్తే సరిపోతుంది. మరి test will be one eighty minutes, question will be multiple choice types ఉంటాయి. మరి each question four marks, negative marks one mark ఉంటుంది. మొత్తం రెండు వందల నలభై మార్కులకి, అంటే మనము నూట ఎనభై మార్కులకి మరి ఎగ్జామినేషన్ రాస్తే మనకు సరిపోతుంది, ఇబ్బంది ఏమీ లేదు. Marks up and twenty will be consider for forming rank list. ఈ ఐజర్లో మనకి ఏడు ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. ఏడు ప్లస్ ఒకటి ఐఐఎస్సి బెంగళూరు, తర్వాత మనకి ఐఐటి మద్రాస్, దీనిలో కూడా మరి చేరవచ్చు. ఆల్రెడీ కూడా ఒకసారి చెప్పాను ఇక్కడ. మరి B S bachelor of science program I at I I S C Bengaluru, B S medical science and engineering Madras. మరి త్వరలో కూడా వీటికి డైరెక్ట్గా మీరు అప్లై చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అంటే వీటిల్లో డైరెక్ట్గా జాయిన్ అవ్వాలంటే జాయ్ JEE అడ్వాన్స్ కూడా మరి రాసిన వాళ్ళు, అడ్వాన్స్ రాసిన వాళ్ళు డైరెక్ట్గా దీనిలో అడ్మిషన్ అయితే తీసుకోవచ్చు, ఇబ్బంది ఏమి లేదు. ఇక సీట్ మ్యాట్రిక్స్ విషయానికి వస్తే ఇక్కడ చూసాం కదా, బెరంపూర్. బెరంపూర్ అంటే మనకి ఒరిస్సా, మా శ్రీకాకుళం సైడ్ ఉంటుంది. బెరంపూర్ త్రీ హండ్రెడ్ సీట్స్ ఉంటాయి. ఇక్కడ బిఎస్ఎంఎస్ ప్రోగ్రామ్ గుర్తుపెట్టుకుని, ఇది ఫైవ్ ఇయర్స్ కోర్స్. ఇక్కడ ఎక్కువగా ఫైవ్ ఇయర్స్ రీసెర్చ్ సైడ్ ఉంటుంది. భోపాల్ three hundred course, Kolkata two eighty. మరి IISER Kolkata B S M S in computational data science thirty, మొహాలీలో two seventy, పూణేలో two eighty eight, Tirupati three fifty six, Thiruvananthapuram మూడు వందల ఇరవై క్వశ్చన్ మరి సీట్స్ ఉండే అవకాశం ఉంది. బీటెక్ అయితే మనకి భోపాల్లో స్టార్ట్ చేశారు. బీటెక్ కంప్యూటేషనల్ కెమికల్ ఇంజనీరింగ్ నూట నలభై సీట్స్ ఉంటాయి. దీనికి ఎక్కువ డిమాండ్, ఎక్కువ మంది స్టూడెంట్స్ ఈ బీటెక్ జాయిన్ అవడానికి ఇంట్రెస్ట్ పడతారు. తర్వాత IISER Bhopal in economics thirty five, మరి B S IISER Tirupati B S in economics statistics science and మొత్తము రెండు వేల మూడు వందల అరవై మూడు సీట్స్ అయితే మరి ఉండే అవకాశం అయితే ఉంది. ఇబ్బంది ఏమి లేదు, హ్యాపీగా మీరు ఎస్సీ ఎస్టీ పిల్లలు కూడా చాలా తక్కువ మార్క్స్ వచ్చినా కానీ ఇక్కడ సీటు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ ఐజర్ ఎగ్జామినేషన్ మరి ఇవి సీట్స్ అయితే మీకు జోసా తర్వాతే అవైలబుల్ ఉంటాయమ్మ. జోసా ముందు జోసాలో పార్టిసిపేషన్ చేసిన తర్వాత ఐజర్ ప్రోగ్రాము, ఐజర్లో అడ్మిషన్స్ అయితే జరుగుతాయి. ఇబ్బంది ఏం లేదు, ఇది కూడా రాసుకోవచ్చు students. All the best student. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి all the best student. Thank you, bye. This is me Ravikumar sir signing off. Thank you.